నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు బొబ్బిలి ప్రధాన అంశం మనం చూస్తే, నిధులున్న పనులు చేయరంతే అంటూ గోతులమయంగా మారిన రహదారి మనం చూస్తూనే ఉన్నాం. బొబ్బిలి నియోజకవర్గంలో పలు రహదారులకు కోట్లలో నిధులున్నా మోక్షం దక్కడం లేదు. కాబట్టి గత ప్రభుత్వం నిర్వహణతో గుత్తేదారులు పని చేయడం లేదు. తాజాగా అధికారులు వాటి వివరాలను ప్రభుత్వానికి నివేదించారు. ఈ మేరకే పాత బకాయిలను కొంతమేర విడుదల చేసింది. ఇప్పుడైనా వారు ముందుకొచ్చి పనులు చేయాలని, అధ్వాన రహదారులపై ప్రయాణానికి నిత్యం ఇబ్బందులు పడుతున్నామని ప్రజలు వాపోతూ ఉన్నారు. అయితే బొబ్బిలి నియోజకవర్గంలో రోడ్ల మయం చూస్తే చాలా అధ్వాన స్థితిలో ఉంది అన్నట్టుగా తెలుస్తూ ఉంది. రహదారులు వెళ్ళాలన్నా అసలు పూర్తి స్థాయిలో రోడ్లన్నీ కూడాను పూర్తిగా పాడైపోయి ఎక్కడ పడితే అక్కడ చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నట్టుగా మనం ఇక్కడ చూస్తూనే ఉన్నాం. పూర్తి స్థాయిలో చూస్తూ ఉన్నాం. మొత్తం కూడా మలుపులతో కూడుతూ ఉంటుంది. ఎక్కడ పడితే అక్కడ గోతులమయంగా మారినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. బొబ్బిలి మండలంలోని రావణదొర వలస నుంచి డొంకిన డొంగురు వలస, మోసిరి వలస మీదుగా సాలూరు మండలం మొత్తం కూడా తారు రోడ్డు మొత్తం కూడా అసంపూర్ణంగా మొత్తం కూడా పాడైపోయినట్టుగా మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఎప్పటికైనా సరే ఏలగా పూర్తిగానే రహదారులు నిర్మాణించాలని ప్రజలైతే కోరుతూ ఉన్నారు. అయితే నిధులు ఉన్నాయి, కానీ గుత్తేదారులు అయితే మాత్రం ముందుకు రావడం లేదు. ఎందుకంటే గత ప్రభుత్వంలో కూడా పనులు చేసేటప్పుడు గుత్తేదారులకు అనుకున్నట్టుగా బిల్లులు రాకపోవడంతో ఇప్పుడు ఎవరు కూడా ముందరకి వచ్చి సాహసోపేతంగా ఎవరు కూడా పనులు చేయడం లేదు. అయినా సరే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఈ రోడ్లపైనే పూర్తి స్థాయిలో అందులో బొబ్బిలి నియోజకవర్గంలో నాలుగు మండలాల్లో కూడా మొత్తానికైతే మొత్తం పూర్తి క్షేత్రస్థాయిలో పాడైపోయి ఉన్నాయి. అయితే మార్కెట్ కమిటీ నిధులతో తలపెట్టిన రహదారి పనుల్లో కూడా బడిలేదు. రామభద్రపురం, ఇట్లా మామిడిపల్లి గ్రామాల మధ్య రోడ్డు మరమ్మతులకు నలభై లక్షల మంజూరు పనులు ప్రారంభం కాలేదు. చింతల వలస రహదారికి ఇరవై లక్షలు మంజూరు చేశారు, ఇంతవరకు పత్తానే లేదు. ఇలాగే పూర్తి స్థాయిలో ఇక్కడే కాదు, ఎక్కడ పడితే అక్కడ నిధులు ఉన్నా సరే ఎక్కడ కూడాను ఎవరు కూడా ముందులకు వచ్చి అసలు కాంట్రాక్టర్లు రావాలంటేనే బొమ్మలు బెత్తిపోతున్నట్టుగా పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అయితే నోటీసులు ఇచ్చాం, పనుల్లో కదలిక తీసుకొచ్చేందుకు గుత్తేదారులతో మాట్లాడాం, పనుల దుస్థితిని ఉన్నతాధికారులకు నివేదించాం, త్వరలోనే పనులు ప్రారంభించేందుకు వారి సమ్మితి తెలిపారు. కొంతమంది గుత్తేదారులు కూడా నోటీసులు ఇచ్చామని ఇక్కడ చెప్తూ ఉన్నారు. ఇక్కడ ఏఈ రుగ్మంద నాయుడు, రమేష్ కూడా చెప్తూ ఉన్నారు. అయితే ఏది ఏమైనప్పటికీ కూడాను రోడ్లు అయితే మాత్రం పూర్తి క్షేత్రస్థాయిలో పాడైపోయి ఉన్నాయి. ఇవి ఖచ్చితంగా నియోజకవర్గంలో అయితే మాత్రము ప్రభుత్వం ప్రత్యేకంగా అయితే మాత్రం దీన్ని పాటించవలసి, ప్రజలకైతే ఇబ్బందికరంగా లేకుండా చూడవలసిన పరిస్థితి ఇక్కడ ఉంది. అలాగే సచివాలయానికి కొత్త పుంతలు అంటూ మనం చూస్తూ ఉన్నాం. ఉన్నత విద్యావంతులకు అవకాశాలు కల్పిస్తామని చెప్తూ ఉన్నాయి. సచివాలయ ఉద్యోగాల్లో ఉన్నత విద్యావంతులుగా ఉన్నవారి సేవలను క్షేత్రస్థాయిలో వినియోగించేలా ప్రభుత్వం ప్రణాళిక సిద్ధం చేస్తుంది. దీనికోసం ఇంజనీరింగ్, పీజీ, పిహెచ్డి, డిప్లొమా విద్యార్హతలతో ఉన్న ఉద్యోగాలను వివరాలు సేకరిస్తూ ఉన్నారు. ఎంపికైన వారిని నైపుణ్య అభివృద్ధి, పరిశ్రమల ఏర్పాటు, మార్కెటింగ్, ఆహార శుద్ధి, ఉపాధి రంగంపై సహాయ సాంకేతిక శిక్షణ ఇవ్వనున్నారు. అయితే సచివాలయానికి కొత్త పుంతలు ఇక్కడ రూపుదిద్దుతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రక్షాళన దిశగా ముందుకు వెళ్తూ ఉంది కూటమి ప్రభుత్వం. అలాగే మరొక కథనం మనం చూస్తే సాక్షిలో ప్రధాన కథనం మనం ఒకసారి చూస్తే యూపీ పాఠశాలకు మంగళమనంటూ చూస్తూ ఉన్నాం. జిల్లాలో నూట అరవై ఎనిమిది యూపీ పాఠశాలలు ప్రైమరీ పాఠశాలగా మార్పు వచ్చే విద్యా సంవత్సరం నుంచే అమలు. ఆవేదనలో విద్యార్థులు వారి తల్లిదండ్రులు సంస్కరణలు సరికాదంటున్న మేధావి వర్గం. ప్రాథమిక ఉన్నత పాఠశాలకు చెల్లించేటట్టుగా మనం చూస్తూ ఉన్నాం. పేద మధ్యతరగతి కుటుంబాల పిల్లల చదువులకు ఆధారమైన ప్రభుత్వ బడి కనుమరుగవుతుంది అంటే ప్రస్తుతం అవుననే సమాధానం వినిపిస్తుంది. కార్పొరేట్ విద్యా సంస్థలకు కొమ్ము కాస్తూ సర్కారు బడులను నిర్వీర్యం చేసేందుకు రంగం రంగం సిద్ధం చేస్తుండగా సర్వత్రా ఆందోళన వ్యక్తమవుతూ ఉన్నాయి. తొలిత ప్రాథమిక ఉన్నత పాఠశాలకు మూసివేసేందుకే కార్యాచరణ చేపట్టింది. సర్కారు నిబంధనల వల్ల విజయనగరం జిల్లాలోని నూట అరవై ఎనిమిది ప్రాథమిక ఉన్నత పాఠశాలలో స్థాయి తగ్గి ప్రాథమిక మారనున్నాయి. గత వైఎస్ఆర్సీ ప్రభుత్వం ఊరి బడిని బాగు చేసేందుకు ఆధునిక హంగులతో కల్పించి కార్పొరేట్ ధీటుగా నిలబెట్టింది. ఆంగ్ల విద్యతో పాటు సిబిఎస్ సిలబస్ను అందుబాటులోకి తెచ్చింది. అయితే ఇక్కడ మనం చూస్తూనే ఉన్నాం పూర్తి క్షేత్రస్థాయిలో క్షేత్రస్థాయిలో అయితే మాత్రము యూపీ పాఠశాలకైతే మంగళం పాడుతున్నట్టుగా ప్రాథమిక ఉన్నత పాఠశాలలు అన్నీ కూడాను ఇక్కడ చాలా గందరగోళ తల్లిదండ్రులు అయితే మాత్రము ఇబ్బంది పడుతూ ఉన్నారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత యూపీ స్కూల్కి కూడా మంగళం పాడే దిశగా ముందుకు వెళ్తూ ఉన్నట్టుగా ఇక్కడ తెలుస్తూ ఉంది. అయితే ప్రధానంగా ఇక్కడ జిల్లాలోని ప్రభుత్వ పాఠశాలన్నీ కూడా ఉన్నాయి. అయినా వీటిని కార్పొరేట్ స్థాయిలో దీన్ని తగ్గించినట్టుగా చూస్తూ ఉండటం ఇది ఇది సబబు కాదని మేధావి వర్గం తెలుస్తూ ఉన్నాయి. అయితే ఇక్కడ మాణిక్యం నాయుడు డిఈఓ ఏం చెప్తున్నారంటే ప్రభుత్వ నిధుల మేరకే పునర్వ్యవస్థీకరణ కసరత్తు. ప్రభుత్వం తాజాగా నిబంధనల మేరకు నూట పదిహేడు జీవో ఉపసంహరణ నేపథ్యంలో పాఠశాల పునర్వ్యవస్థీకరణ ప్రక్రియ కోసం కసరత్తు చేస్తూ ఉన్నాం. తాజా విద్యార్థుల నమోదులు తీసుకుంటాం. ఈ నెల ఇరవై ఐదు తేదీలోపు పూర్తి వివరాలు తీసుకుని పంచాయతీ పరిధిలోని ఒక మోడల్ ప్రైమరీ స్కూల్ ఏర్పాటు చేస్తాం. సేకరించిన తాజా వివరాల అనంతరం ఏర్పాటు చేయనున్న మోడల్ ప్రైమరీ స్కూల్ సంఖ్యను ప్రకటిస్తామని డిఈఓ చెప్తూ ఉన్నారు. అయితే ఇక్కడ డి శ్యామ్ రాష్ట్ర కార్యదర్శి ఏం చెప్తున్నారు, జీవో నూట పదిహేడు ఉపసంహరణ చేస్తే ప్రత్యామ్నాయంగా చేపడుతున్న పునర్వ్యవస్థీకరణ చర్యలు పేద విద్యార్థులకు ఇబ్బంది కలగకూడదు. గతంలో టీడీపీ పాలనలో పలు ప్రైమరీ స్కూళ్లను మూసేసి చేపట్టిన పంచాయతీ పరిధిలో మోడల్ ప్రైమరీ స్కూల్ ఏర్పాటు వ్యవస్థలో ఫెయిల్ అయింది. మరలా అదే వ్యవస్థను తీసుకురావాలంటే ప్రైమరీ స్కూళ్ళను పరిరక్షిస్తూ అన్ని తరగతులు ఒక్కొక్క టీచర్ విధిగా ఏర్పాటు చేయాలి. పంచాయతీ పరిధిలో అన్ని పాఠశాలలు కలపాలనుకుంటే విద్యార్థులకు దూరం దూరభారం లేకుండా చూడాలి అన్నట్టుగా ఇక్కడ చెప్తూ ఉన్నారు. అయితే జీవో నూట పదిహేడు ఉపసంహరణ చేస్తే ప్రత్యేకంగా చేపడుతున్న వ్యవస్థీకరణ గత ప్రభుత్వంలోనే ఇది చాలా తప్పుదలు జరిగాయి. మళ్ళీ ప్రజలు చేస్తే మాత్రము ఇక్కడ తల్లిదండ్రులకు పిల్లలకి ఇబ్బంది పడుతున్నట్టుగా తెలుస్తూ ఉంది. అలాగే దివ్యాంగులకు బాధించడం భావ్యమా అంటూ అర్హులైన ఒక్కరూ పింఛను తొలగించిన ఆందోళన తప్పదు. జడ్పీ చైర్మన్ వైఎస్ఆర్సీపీ నాయకుడు మజ్జి శ్రీనివాసరావు పింఛన్లు పునఃపరిశీలన పేరుతో కూటమి ప్రభుత్వం దివ్యాంగులను బాధించడం భావ్యం కాదని విజయనగరం జడ్పీ చైర్మన్ పార్టీ జిల్లా అధ్యక్షుడు భీమిలి అసెంబ్లీ నియోజకవర్గ పరిశీలకుడు మజ్జి శ్రీనివాసరావు ఆవేదన వ్యక్తం చేశారు. దివ్యాంగుల్లో అర్హులైన ఏ ఒక్కరికి పింఛను తొలగించినా వారి తరపున వైఎస్ఆర్సీపీ ఆందోళన తప్పదని అధికారులకు హెచ్చరించారు. అయితే దివ్యాంగుల పింఛన్ల పునఃపరిశీలనకు అధికారులు సిద్ధమైన నేపథ్యంలో సాక్షితో మాట్లాడారు. ప్రస్తుతం పింఛన్లు పొందుతున్న దివ్యాంగుల ఇంటికి మంచానికి కొన్నిగా పరిమిత కొన్నేళ్ళుగా పరిమితమైన వారు ఎక్కువ మంది ఉన్నారని చెప్పారు. ప్రతి నెల ప్రభుత్వం ఇచ్చే పింఛన్లపై ఆధారపడి జీవనం సాగిస్తూ ఉంటారు. ఇలాంటి పరిస్థితుల్లో కూటమి ప్రభుత్వం పింఛన్ల పునఃపరిశీలన పేరుతో బాధితులు సరికాదన్నారు. ఆసుపత్రుల్లో పరిశీలన కేంద్రాలకు వచ్చి తనిఖీలు చేయించుకోవాలి కానీ షరతు పెట్టడానికి ఖండించారు. ఇది వారిని వ్యయ ప్రయాసాలకు గాక శారీరకంగా మానసికంగా ఇబ్బందులకు గురి చేయడమేనని ఆందోళన వ్యక్తం చేశారు. బుద్ధిమాంద్యం, మానసిక సమస్యలతో బాధపడుతున్న వారిని ఆసుపత్రులకు తీసుకురావడం కుటుంబ సభ్యులకు ఎంతో కష్టమవుతుందని అన్నారు. అయితే కేవలం సామాజిక పింఛన్లు కోత వేయడానికే కూటమి ప్రభుత్వం ఇప్పటికే పునఃపరిశీలన తెరలేపిందని విమర్శించారు. అర్హులైన దివ్యాంగులు ఏ ఒక్కరు పింఛన్లు తీసేసినా ఊరుకోబోమని అన్నారు. వారి తరపున తమ పార్టీ పెద్ద ఎత్తున ఆందోళన చేస్తుందని శ్రీనివాసరావు అయితే మాత్రం ఇక్కడ హెచ్చరించినట్టుగా మనకు తెలుస్తూ ఉంది. అయితే దివ్యాంగులకు పెన్షన్లు అయితే మాత్రము పునఃపరిశీలన పేరుతో పెన్షన్లు కోత అయితే మొదలవుతుందని తెలుస్తూ ఉంది. అయితే ఇక్కడ మీకు పూర్తి స్థాయిలో వాస్తవంగా ఇక్కడ మంచానికి తర్వాత ఆసుపత్రులు కూడా వచ్చి ఇక్కడ మీరు ఏదైనా చేసుకుని వెరిఫై చేసుకోవాలంటే వారి దగ్గరికే వెళ్ళాలి కానీ మీ దగ్గర తీసుకువచ్చి ఇక్కడ పునఃపరిశీలన అని చెప్పేసి అక్కడ చాలామంది అక్కడ ఆ అనారోగ్యంతో గురైన వారు ఇంట్లో ఉంటారు. అలాంటి వారిని కూడా పెన్షన్లు తొలగిస్తే మాత్రం పెద్ద ఎత్తున మేమనేది మద్దతు ఇస్తాం, కావాలంటే మాత్రం దాని గురించి ధర్నాలు కూడా చేస్తామని ఇక్కడ శ్రీనివాసరావు అయితే తెలపడం జరుగుతూ ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడాను కూటమి ప్రభుత్వంలో మాత్రం ఇవన్నీ కూడా తప్పుదల చేస్తూ ఉన్నట్టుగా మధ్య శ్రీనివాసరావు అయితే చెప్పడం జరిగింది. చూస్తూనే ఉండండి mv news. నేను మీ ఎంవి నాయుడు.